అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంగవైకల్యం ఉన్న పిల్లల పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఈ అంశం దేని గురించి అని అంటే, ఒక కుటుంబంలో జరిగిన విషయాన్ని నేను గమనించాను. ఈ రోజున ఆ తల్లిదండ్రులు కొంచెం బాధపడే పరిస్థితి వచ్చింది. అలాంటి అంగవైకల్యం ఉన్న పిల్లలకి ఏం చేయాలో అర్థం కాదు. తల్లిదండ్రులు పుట్టుకతో వచ్చింది కాబట్టి తల్లిదండ్రులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. కానీ అంగవైకల్యం అనేది కొంచెం లోపము ఉంటే కనుక పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళు చక్కగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మరీ బాగా అంగవైకల్యం ఉంటే కనుక మనం ఇంక ఏం చేయలేము, మన తలరాత ఇంక అంతే అని వాళ్ళని చూసుకుంటూ బాధపడుతూ ఉంటాము. అయితే ఇక్కడ కొంతమంది పిల్లలకి అలా అంగవైకల్యం కూడా ఉంటుంది, ఆడపిల్లలకు కావచ్చు, మగపిల్లలకు కావచ్చు. మరి అలాంటి వాళ్ళని ఎవరు పెళ్లి చేసుకుంటారు, పెళ్ళిళ్ళు చేసుకోరు కదా అని చెప్పేసి మనం కూడా చాలామంది అనుకుంటాం. కానీ కొంతమంది కాళ్ళు లేని వాళ్ళు, చెయ్యి లేని వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకొని ఏదో ఒక వ్యాపారం చేసుకునే వాళ్ళని కూడా మనం చూస్తూ ఉన్నాం. వైకల్యాన్ని చూసుకుంటూ మనం ఎంతకాలం అని ఉండగలం? వాళ్ళకు కూడా ఏదో ఒక దారి చేయాలి కదా. మరి తల్లిదండ్రులు అంటే ఎప్పటికీ ఉంటారా? ఉండలేరు కదా. మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? అయితే ఈ ఒక కుటుంబంలో జరిగిన విషయాన్ని చెప్తాను. అసలు ఇప్పటికీ బాధ అనిపిస్తూ ఉంది. ఏంటి అని అంటే, ఒక కుటుంబంలో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. ఆ ముగ్గురు ఆడపిల్లలోనూ ఇంటికి పెద్ద అమ్మాయికి కొంచెం పోలియో అంటే అంగవైకల్యం వచ్చింది. అంటే పాదం కొంచెం వంకరగా ఉంది. ఆ అమ్మాయి కొంచెం కుంటుకుంటూ నడుస్తుంది. మిగిలిన అవయవాలన్నీ చాలా బాగున్నాయి. చాలా తెలివిగల అమ్మాయి, చదువుకుంది, అందంగానే ఉంటుంది. అయితే కాలు ఒక్కటే కొంచెం కుంటుతూ నడుస్తుంది. మిగిలిన తర్వాత పుట్టిన ఇద్దరు ఆడపిల్లలు కూడా చాలా అందంగా ఉంటారు, చక్కగా చదువుకున్నారు. అయితే ఏం చేశారు, ఈ అమ్మాయికి అంగవైకల్యం ఉందని ఆ ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు చేశారు. వీళ్ళకి మగపిల్లలు లేరు, ముగ్గురు ఆడపిల్లలే. అయితే ఇద్దరు అమ్మాయిలకి చక్కగా పెళ్ళిళ్ళు చేశారు, మంచి కుటుంబాల్లో, అల్లుళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు, అంతా వాళ్ళ సంసారాలు వాళ్ళు చక్కగా గడుస్తున్నాయి. అయితే వీళ్ళు కొంచెం ఆస్తిపరులే. వాళ్ళ నాన్నగారు గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్ అయ్యారు. ఇంకా ఈ ఆడపిల్లలు ఇద్దరికి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ అత్తారిళ్ళకి వెళ్ళిపోయాక ఈ అమ్మాయిని పెట్టుకుని వీళ్ళు ఆ ఇంట్లో ఉంటున్నారు. పైన ఫ్లోర్లో రెంట్లకి ఇచ్చారు, రెంట్లు వస్తూ ఉంటే వీళ్ళు కింద ఇంట్లో వీళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏమీ డబ్బు పరంగా వాళ్ళకైతే ఏమీ ఇబ్బంది లేదు, పెన్షన్లు వస్తుంటే కాలం అలా గడుస్తుంది. అయితే ఆ అమ్మాయికి పెళ్లి చేయాలి కదా, మరి వీళ్ళు మగపిల్లలు కూడా లేరు, వీళ్ళని ఇంకా మరి వీళ్ళు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత మరి ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి, ఆ అమ్మాయికి కూడా చెయ్యాలి కదా అని అనుకునే క్రమంలో వాళ్ళు ఏమని ఆలోచించారంటే, మాకు ఇల్లరికం అల్లుడు కావాలి, ఇల్లరికం ఉన్న అబ్బాయికి చేస్తే కనుక మేము ఈ ఇల్లు కూడా ఆ అబ్బాయికే ఇచ్చేస్తాం కదా, ఆ అమ్మాయి పేరు మీద ఇల్లు పెడతాము, వాళ్ళు ఇల్లరికం వచ్చి మా ఇంట్లో ఉండాలి, అలాంటి సంబంధం అయితేనే ఈ అమ్మాయికి చేస్తామని చెప్పేసి ఇల్లరికం అల్లుడు రావాలని సంబంధాలు చాలా చూశారు. చూస్తే ఎక్కడా కూడా ఇల్లరికం సంబంధం అనేవాళ్ళు ఎక్కడా దొరకలేదు. ఏ అబ్బాయి కూడా వీళ్ళ ఇంటికి వచ్చి ఉంటానన్న సంబంధం అయితే ఎక్కడా దొరకలేదు. అందరూ అమ్మాయి మేము చేసుకుంటాము, ఆ అమ్మాయికి ఈ ఆస్తి ఇస్తే కనుక మేము చేసుకుంటామన్న సంబంధాలు వచ్చాయి. వీళ్ళు ఏమని ఆలోచించారు, మాకు ఇల్లరికం అయితేనే చేస్తాము, ఒకవేళ ఈ అమ్మాయికి అలాంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి అత్తగారింటికి వెళ్ళేలాగా చేస్తే కనుక ఈ అమ్మాయి చేత అన్ని పనులు చేయిస్తారు, ఈ అమ్మాయి ఏమో చెయ్యలేదు, చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి మా ఇంటికి వచ్చి మాకు ఎలాగా కొడుకులు లేరు కాబట్టి అల్లుడైనా కొడుకైనా ఆ అబ్బాయిని మేము కొడుకులాగానే చూసుకుంటాం, ఈ ఆస్తి ఆ అబ్బాయికి ఇస్తాము అన్న ఆలోచనతోటి ఇల్లరికం సంబంధమే కావాలని పట్టుబట్టుకుని వాళ్ళు అలాగే ఉండిపోయారు. ఎన్ని సంబంధాలు వచ్చినా అమ్మాయికి చేయలేదు. అయితే కొంతకాలం అలా గడుస్తూ ఉంటే ఆ పెద్దాయన తండ్రి చనిపోయారు. ఆయనకు ఆరోగ్య సమస్యలు వచ్చాయి, చనిపోయారు ఆయన. ఆయన చనిపోయిన తర్వాత ఈవిడ కూడా బెంగ పెట్టుకుంది, తల్లికి కూడా బెంగ అయిపోయింది. ఏంటి కాలం గడిచిపోయింది, రోజులు గడిచిపోయాయి, ఈ అమ్మాయి వయసు కూడా పెద్దదైపోయింది, దగ్గర దగ్గర 40 సంవత్సరాలు వచ్చేసాయి, పెళ్లి చేయలేదు, ఇన్ని రోజులు ఇల్లరికం అల్లుడు కావాలని చెప్పేసి అలాగ ఉండిపోయాము, ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంటని ఆ తల్లి కూడా మంచాన పడిన పరిస్థితి వచ్చింది. ప్రతి ఒక్కరు అన్నారు, ఏంటి మీరు ఆ అమ్మాయికి ఏ సంబంధము చేయకుండా మీరు ఇలా ఇంట్లో పెట్టుకుంటే రేపొద్దున మీరు తర్వాత ఆ అమ్మాయిని ఎవరు చూస్తారు, ఆడపిల్లలు ఉన్నా కూడా వాళ్ళు ఏదో కాసేపు ఇలా వచ్చి చూసి వెళ్ళిపోయే వాళ్ళు కానీ వాళ్ళు ఏమీ పట్టించుకునే పరిస్థితిలో లేరు. వాళ్ళ సంసారం, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అత్తగారింట్లో వాళ్ళు ఉన్నారు. మరి ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి అని ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. అందరూ అంటూ ఉండేవారు, మీరు తప్పు చేస్తున్నారండి, ఇల్లరికి వాళ్ళు అల్లుడి కోసం మీరు చూడొద్దు, ఏ సంబంధమైనా సరే ఆ అబ్బాయి బాగా చూసుకునే కుటుంబం అయితే చేసేసేయండి, అక్కడ వాళ్ళ ఒక తోడనే వాళ్ళు ఉంటారు, మీరు ఎలాగ ఆస్తిస్తున్నారు కాబట్టి అని ప్రతి ఒక్కళ్ళు చెప్పారు. చెప్పినా సరే వాళ్ళకి ఆ రోజు నా తల్లిదండ్రులకి పట్టించుకోలేదు. మా అమ్మాయి సుఖంగా ఉండాలి, మా అమ్మాయిని బాగా చూసుకోవాలి, మా ఇంట్లోనే ఉండాలన్న ఆలోచనతో చూసుకున్నారు. అలాగే ఆ అమ్మాయిని ఏ పని చేయనిచ్చేవారు కాదు. ఆ అమ్మాయికి ఉన్నది చిన్న కాలు లోపం ఒక్కటే, పాదం కొంచెం కుంటిగా నడుస్తుంది తప్ప మిగిలిన అవయవాలన్నీ చక్కగా ఉన్నాయి, చక్కగా మాట్లాడుతుంది, అన్ని పనులు చేస్తుంది. కానీ తల్లిదండ్రులు చేయించిన వల్ల గారాబంగా పెంచారు. ఈ అమ్మాయి చేయలేదు కదా ఎందుకు అనని పని మనుషులు పెట్టించి ఆవిడే చేసుకోవడం, ఇలాగ అమ్మాయిని ఏ పని చేయనిచ్చేవారు కాదు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే తండ్రి చనిపోయారో తల్లి మంచాన పడింది. ఇప్పుడు ఆ తల్లికి ఆ అమ్మాయే వండి పెడుతుంది. అన్ని పనులు చేసుకుంటూ పని మనిషిని పెట్టుకుంటూ ఆ ఇంట్లో తల్లికి చక్కగా మంచాన పడిన తల్లికి కూడా అమ్మాయి వండి పెడుతుంది. మరి చూసారా, ఇన్ని రోజులు వాళ్ళు గారంగా పెంచారు, ఈ రోజున తల్లిని ఆ అమ్మాయి చూసుకుంటుంది. అలాగే పెళ్లి చేసి ఉండుంటే ఆ భర్తను కూడా ఆ అమ్మాయి అలాగే చూసుకునేది కదా, వాళ్ళిద్దరూ సుఖంగా ఉండేవారు కదా. ఇప్పుడు ఈ తల్లి ఎప్పుడైనా ఈ తల్లికి ఏదన్నా అయితే మరి ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఒంటరిగా అలా ఇంట్లో ఉండిపోవడమేనా? మరి ఆ అమ్మాయిని ఎవరు చూస్తారు? దగ్గర దగ్గర 40 సంవత్సరాలు వచ్చేసాయి, ఇప్పుడు పెళ్లి వయసు కూడా దాటిపోయింది. మరి ఆ అమ్మాయి జీవితం ఏంటి అసలు? ఇప్పుడు ఆవిడ పెద్ద ఆవిడ ఈ రోజున బెంగ పెట్టుకుని అందరికీ చెప్పి బాధపడుతోంది, మేము తప్పు చేసాము, ఆ అమ్మాయికి ఆ రోజే పెళ్లి చేసి ఉంటే నాకు ఈ బెంగ ఉండేది కాదు, నాకు ఈ టెన్షన్ ఉండేది కాదు, ఏంటో మేము మా ఆలోచనలు ఏంటో మాకే అర్థం కాలేదు, ఇప్పుడు తలుచుకుంటే నాకు భయం వేస్తుంది, ఈ పిల్ల పరిస్థితి ఏంటి అని ఈ రోజున కంటతడి పడుతుంది ఆ తల్లి. తండ్రి చనిపోయారు పాపం, ఇప్పుడు ఆ పరిస్థితి ఏంటి? ఆడపిల్లలు పట్టించుకుంటారా? ఎంత ఆస్తున్నా కూడా ఎవరు ఆ అమ్మాయికి తోడుగా ఉండేవాళ్ళు ఉండరు కదా. ఇప్పుడు ఆ అమ్మాయిది ఒంటరి జీవితమే కదా, పైగా ఆడపిల్ల ఒంటరి జీవిగా మీరు ఎంత ఆస్తులు ఇచ్చినా కూడా ఆ ఇంట్లో అమ్మాయి ఉండగలదా ఒంటరిగాను? ఎంత పని మనుషులు పెట్టుకున్నా కాసేపు వచ్చి చేసి వెళ్ళిపోతారు, కానీ ఆ అమ్మాయికి తోడుగా ఉండేది ఎవరు? చూసారా, ఇలాంటి ఇలాంటి విషయాలు బాగున్నప్పుడు ఎవరూ పట్టించుకోరు. కొంత వయసు వచ్చి ఆరోగ్య సమస్యలు వచ్చిన తర్వాత అప్పుడు ఆలోచిస్తారు, అయ్యో పిల్లల పరిస్థితి ఏంటి, నేను పెళ్లి చేయలేకపోయానే అని బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు మనం ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటాం, పెళ్లి చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలి, తల్లిదండ్రులు ఎప్పటికీ ఉండరు, వాళ్ళు చూడలేరు, వాళ్ళు చేయలేరు, ఎవరి దారి వాళ్ళు చక్కగా తోడనేది ఉండాలి, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా అని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉంటాము. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి చూసారా ఎలా అయ్యిందో. అందుకే ఇలాంటివన్నీ కొంత వయసు వచ్చిన తర్వాత పెద్దవాళ్ళకి అప్పుడు అర్థమవుతాయి. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు చేసిన తప్పుకి ఇప్పుడు ఆ అమ్మాయి శిక్ష పడే పరిస్థితి అయింది. ఈ రోజున ఆ అమ్మాయి చక్కగా తల్లికి అన్ని పనులు చేసి పెడుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ అంటున్నారు, ఆ రోజే పెళ్లి చేసి ఉంటే ఎంత బాగుండేది, ఆ అమ్మాయిని మీరు గారంగా చేయలేదు, పని చేయలేదు అని అలా గారాబంగా పెంచారు. ఇప్పుడు చూడండి ఆ అమ్మాయి ఎంత చక్కగా పనులు చేసుకుంటుందో. అలా పెళ్లి చేసి ఎవరో ఒకరు తనకు తగ్గ వాళ్ళు గంతకు తగ్గ బొంత అని మనం అంటూ ఉంటాం. అలాగే కొంచెం అంగవైకల్యం ఉన్న అబ్బాయిలు కూడా ఎవరో ఒకరు ఉంటారు. ప్రపంచంలో ఇంతమంది ఉన్నారు, ఎవరో ఒకరికి ఏదో ఒక లోపం అనేది ఉండదా? అలాంటి వాళ్ళు ఏదో ఒకళ్ళు లేదంటే ఆస్తుందని ఇష్టపడి చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. అలాంటి సంబంధం చూసి చేసేసి ఉంటే ఈ రోజున మీరు ఎంత బెంగపడేవారు కాదు కదా. మీరు చాలా తప్పు చేశారు, ఇప్పుడు ఆ అమ్మాయికి 40 సంవత్సరాలు కూడా వచ్చేసాయి, మరి ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి అని ప్రతి ఒక్కరు అంటుంటే ఆ పెద్ద ఆవిడే కంటతడి పెట్టుకుని బాధపడుతూ ఉంది ఆ తల్లి. చూసారా, ఎవరైనా సరే పిల్లలకి అంగవైకల్యం ఉంది, ఎవరు చేసుకుంటారు, వీళ్ళ జీవితాలు ఇంక ఇంతే, మనం పోయేదాకా వీళ్ళని ఇంక ఇలాగే చూసుకోవాలని తల్లిదండ్రులకి మానసికంగా బెంగ అనేది ఉంటుంది. కానీ మీరు మొదట్లోనే వాళ్ళకి తగ్గ సంబంధాలు ఎవరికి తగ్గ వాళ్ళకు ఉంటాయి. లేని వాళ్ళకి లేనింటి వాళ్ళే దొరుకుతారు, ఉన్న వాళ్ళకి ఉన్న వాళ్ళే, మధ్యతరగతి వాళ్ళకి మధ్యతరగతి వాళ్ళే, ఇలా ఏ స్థాయికి తగ్గ వాళ్ళు అలాంటి వాళ్ళకి దొరుకుతారు. కొంచెం వెతుక్కుని ఏదో ఒక లోపం ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళకి కూడా దొరుకుతారు. అంగవైకల్యం ఉన్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు లేరా అండి? ఉద్యోగాలు చేసే పిల్లలు లేరా? మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు లేరా? పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళు మంచి పిల్లల్ని కన్న వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఆ తల్లిదండ్రులు చేసిన తప్పు చూసారా? ఎవరు మా ఇంటికే రావాలి, ఇల్లరికమే రావాలి, మా అమ్మాయిని మా ఇంట్లోనే ఉండి చూసుకోవాలని ఒక ఆలోచన పెట్టేసుకుని అలాగే ఉండిపోయారు. చూసారా, ఈ రోజున అంతా చేయి జారిపోయిన తర్వాత బాధపడుతూ ఉన్నారు. మేము అప్పుడే బయట ఇచ్చేసి చేసి ఉంటే కనీసం ఆస్తి కోసమైనా అమ్మాయిని బాగా చూసుకునేవారు కదా, ఇద్దరు పిల్లలు చక్కగా ఉన్నారు, ఇప్పుడు ఈ అమ్మాయి ఇలా అయిపోయిన జీవితం అని బాధపడుతున్నారు. కాబట్టి ఎవరైనా సరే తల్లిదండ్రులు అంగవైకల్యం ఉన్న పిల్లల్ని అలాగే ఇంట్లో పెట్టుకుని ఎప్పటికీ మేము ఉన్నాంలే, మేము చూసుకుంటున్నాం కదా, ఇంకేం చేయలేము అని అదే విధంగా ఆలోచించకండి. అంతకు తగ్గ వాళ్ళు ఎక్కడో ఓ చోటు ఉంటారు. కొంచెం ఓపికగా వెతికి వాళ్ళకు కూడా ఒక తోడు ఉండేలాగా వాళ్ళకి ఏర్పాటు చేశారు అంటే వాళ్ళ జీవితాలు వాళ్ళకి బాగుంటాయి. ఎప్పటికీ మన తల్లిదండ్రులు అంటే మనం కూడా ఉండగలమా? ఉండలేము. కానీ భగవంతుడిచ్చిన అది అంగవైకల్యం అంటే అది పుట్టుకతో వచ్చింది కదా, మన చేతిలో ఏమీ లేదు. మనం అలాంటి పిల్లలు కావాలని మనం కోరుకుంటామా? కోరుకోం. కాబట్టి మన భగవంతుడు ఇచ్చాడు కాబట్టి వాళ్ళకి ఏదో ఒక దారి చేయాలి. కాబట్టి మీరు బాగున్నప్పుడే, మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడే తల్లిదండ్రులు ఆ పిల్లలకి ఏదో ఒక దారి చేయండి. లేకపోతే మీరు రేపు లేని మరుక్షణం ఈ పిల్లల్ని ఎవ్వరూ పట్టించుకోరు. తల్లిదండ్రులు చూసినంత విధంగా ఇంక ఎవ్వరు కూడా చూడరు. బాగున్న వాళ్ళనే ఈ రోజుల్లో ఎవరూ పట్టించుకోవట్లేదు. అలాంటిది ఈ అంగవైకల్యం ఉన్న పిల్లల్ని ఎవరు పట్టించుకుంటారు? కాబట్టి తల్లిదండ్రులు మీరు బాగున్నప్పుడే ఈ పిల్లలకు ఒక దారి చేయండి. వీళ్ళకి ఏమి పెళ్ళిళ్ళు అవ్వవు, వీళ్ళు ఎవరు చేసుకోరని మైండ్లో ఒక ఆలోచన పెట్టుకోకండి. అలాంటి వాళ్ళు కూడా వాళ్ళకి తగ్గ సంబంధాలు కూడా ఎక్కడో చోట దొరుకుతాయి. కొంచెం లోపాలు ఉన్న వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇచ్చి వాళ్ళకు కూడా ఒక దారి చేసి ఒక జీవితాన్ని కల్పించండి. లేదంటే అలా ఒంటరిగా ఉండిపోతే రేపు ఎవ్వరూ పట్టించుకునే పరిస్థితి ఉండదు. ఆ పాపం మనకే ఉంటుంది, ఆ మనస్తాపం మనమే బాధపడుతూ ఉంటాం. చనిపోయినా కూడా మన దృష్టి అంతా వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు ఇలాంటి విషయాల్లో కూడా కొంచెం బాగా ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఆ తల్లి బాధపడుతూ ఉంటే మా అందరికీ కూడా కంటతడి అనిపిస్తూ ఉంది. అయ్యో, అనవసరంగా వయసులో ఉన్నప్పుడు ఆ పిల్లకి చేసి ఉంటే బాగుండేదే, ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి, తల్లి మంచాన పడిపోయింది, ఆస్తి మాత్రం ఉంది చెప్పుకోవడానికి లోటు లేకుండా, కానీ ఎవరు చూస్తారు అని ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం ఒక క్వశ్చన్ మార్క్గా అయిపోయింది. కాబట్టి ఎవరు కూడా తల్లిదండ్రులు అలా అంగవైకల్యం ఉన్నారు కదా అని అలా వదిలేయకండి. వాళ్ళకు కూడా ఏదో ఒక దారి చేయండి ఆలోచించి. ఆ లోపాన్ని మనం గుచ్చి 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 వాళ్ళకి గుర్తు చేసి నీకు పెళ్ళవదు, నీకు ఈ లోపం ఉంది అని వాళ్ళని అనవసరంగా ఉన్న వాళ్ళతో పోల్చకుండా వాళ్ళని బాధ పెట్టే విధంగా అలా వదిలేయకండి. వాళ్ళకు ఒక దారి చేసి మంచిది జీవితాన్ని చూపించాలని తల్లిదండ్రుల్ని కోరుకుంటున్నాను. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ కలుద్దాం.